ఈ ఫోటోలో ఉన్న అమ్మాయిని చూసిండ్రా? ఎంత చిన్న పిల్ల, అమాయకంగా ముద్దుగా ఉంది కదా. మరి చూస్తూ ఉంటే సంతోషం కూడా కలుగుతుంది. ఇలాంటి అమ్మాయిలను చూస్తుంటే మనకు కూడా ఆనందం కలుగుతుంది, అబ్బా ఎంత బాగుంది అమ్మాయి అని. అయితే ఇంతకీ అసలు ఈ అమ్మాయి ప్రత్యేకత ఏంటంటే, ఏదో 5వ తరగతి 6వ తరగతి చదువుకుంది ఉంటుంది అనిపిస్తుంది కదా చూస్తుంటే, కానీ కాదండి, ఈమె జడ్జిగా నియమించబడింది. అది విశేషము. అందుకోసమే ఇప్పుడు ఈమె గురించి మనం తెలుసుకుంటున్నాం అన్నమాట. ఈమె ఎవరు, అసలు ఇంత చిన్న వయసా ఈమెది జడ్జిగా నియమించబడడం ఏంటి అనేదే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీకు తెలుసు కదా, నేను మంచి విషయాలనే మీకు షేర్ చేస్తాను. మంచి విషయాలు మనకు ఉపయోగపడే వాటిని. కాబట్టి తప్పకుండా అందరూ చూడండి, మీ పిల్లలకు చూపించండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. మరి మహిళా లోకానికి స్వాగతం. అందరికీ నమస్కారం అండి. మహిళా లోకంలో ఎందుకు ఇంత ప్రియారిటీ, మహిళా లోకం అని ఎందుకు పెట్టడం అంటే, మహిళల ద్వారానే ఇలాంటి మంచి విషయాలు అందరికీ చెప్పబడతాయి. మహిళలు తొందరగా పిల్లలకు చెప్తారు, పెద్దలకు చెప్తారు, నలుగురితో పంచుకుంటారు. ఏ విషయాన్నైనా కూడా వాళ్ళకి మంచిగా అనిపించింది అంటే వెంటనే చెప్తూ ఉంటారు. అందుకని మనం మంచి విషయాలను చెప్పడం వల్ల నలుగురు మంచి మార్గంలో నడుస్తారు, మంచి విషయాలను తెలుసుకుంటారు. అది మన ఆడవాళ్ళ గొప్పతనం. అందుకని దాన్ని మనం తప్పకుండా మనము నిలుపుకోవాలి. ఏవో పనికిరాని చెత్తవి చూసి పంచే బదులు ఇలాంటి మంచి విషయాలను షేర్ చేయడము మన కుటుంబానికి క్షేమము, మంచిది, మరి ఇతరులకు కూడా మంచిది. అందరూ బాగుంటేనే కదా మనం కూడా బాగుంటాం. సో మరి ఇంతకీ ఈ అమ్మాయి ఎవరు అంటే, మాకు చూస్తే ఎంత బాగుందని మీరేమని గెస్ చేస్తున్నారు చెప్పండి? ఎటువంటి అమ్మాయి అనుకుంటున్నారు మీరు? ఈ అమ్మాయి నిజంగా అయితే ఎక్కడో తిరువన్నామలై కొండలు గుట్టలలో ఉండే గిరిజనుల అమ్మాయట. ఈమె పేరు శ్రీపతి. గిరిజనులు నిజంగానండి వాళ్ళు చాలా ఎస్టీలు, ట్రైబల్స్ అంటారు వాటిని కదా. వాళ్ళు చాలా నియమనిష్టలు ఉంటారు, నాన్ వెజ్ తినరు, దైవ భక్తి కలిగి ఉంటారు. వాళ్ళు చేసే పని ఏదైనా చేయండి, వ్యవసాయం కానీ పాల వ్యాపారం కానీ ఏ పనైనా చేయనియండి, కానీ వాళ్ళు చాలా అందంగా కూడా ఉంటూ ఉంటారు కదా. మనం చూస్తూ ఉంటాం, తెల్లగా వడ్డు పొడుగు అట్లా ఉంటారు. అయితే ఈ అమ్మాయి అంత స్మార్ట్ ఉంది చూడండి. అయితే ఆ అడవులలో ఏముంటుందండి, చదువు ఉండదు, ఏమి ఉండదు, పిల్లలకు స్కూళ్ళు లేవు. ఎక్కడో ఎంతో 20 కిలోమీటర్ల దూరంలో ఉంటుందట.
ఆ పల్లెటూరు, చిన్న ఊరు. అయితే అక్కడ ఏమి సదుపాయాలు లేక ఈ పిల్లకి చదువుకోవాలని ఆసక్తి ఉంది, తల్లిదండ్రులకు కూడా ఆసక్తి ఉండడం వల్ల ఏం చేసిండ్రట, దానికి కొంచెం ముందుకు కొంచెం పెద్ద ఊరు, ఆ ఊర్లోకి వచ్చిండ్రు. అక్కడ నలుగురు ఇండ్లల్లో పనులు చేసుకుంటూ, హౌస్ కీపింగ్ వర్క్ ఉంటుంది కదా, ఇండ్లల్లో పనులు చేసుకుంటూ వాళ్ళు జీవనాన్ని గడుపుతూ, ఈ అమ్మాయికి చదువు అంటే ఇష్టం కాబట్టి ఈమెకు ఆపకుండా చదివించారు. అయితే తెలుసు కదా, గిరిజనులు చాలా తొందరగా, ఇంతకుముందు అయితే ఇంకా బాల్య వివాహాలు చేసేవాళ్ళు, ఇప్పుడు కూడా బాల్య వివాహాలే, కానీ స్కూల్ లెవెల్లో చేస్తే మనకు కొన్ని ఇబ్బందులు వస్తున్నాయి కాబట్టి స్కూల్ అయిపోగానే చేస్తూ ఉంటారు. అయితే ఈ అమ్మాయి కూడా స్కూల్ అయిపోగానే పాపము పెళ్లి చేయాలని వాళ్ళ బంధువులు అందరూ ఇది చేస్తే సరే అని పెళ్లి చేయడం కూడా జరిగింది. కొంతకాలము బాగానే ఉన్నారు. ఈమె చదువును ఆసక్తి ఉంది కాబట్టి ఆపకుండా తన భర్త సహకారంతో కూడా ఈమె చదువు కొనసాగించింది. తల్లిదండ్రి కూడా నువ్వేమీ బాధపడకమ్మా, చదువుకో అని చదివించారు. ఆ వాళ్ళు చేసిన సహాయం అదనమాట. దాంతో అటువంటి సదుపాయాలు లేకపోయినా కూడా ఆమె చాలా కష్టపడి చక్కగా పరీక్షలు ప్రైవేటుగా రాసుకున్నది. ప్రైవేటుగా రాసుకొని మరి ఆమె ఏం చేసింది అంటే ఈ అంబేద్కర్ యూనివర్సిటీలో లా కోర్సు చదువుకున్నదట. వాళ్ళకేవో ఉంటాయి కదా, ఇది డిగ్రీ ఇవన్నీ ఇవి చేయకున్నా సరే డైరెక్ట్ చదువుకోవచ్చు అనే కొన్ని అవకాశాలు ఉంటాయి కదా, అట్లా ఏదో ఒక దాంట్లో ఈమె లా చదువుకుందనమాట. అయితే తీరా ఏమైంది, ఈమెకి పెళ్ళయింది కాబట్టి ఆమెకు పరీక్షలకు అప్లై చేసుకున్నది. పరీక్షలు దగ్గర పడ్డాయి. ఆమెకు పరీక్ష ఉన్న రోజే ఈమెకి డెలివరీ డేట్ ఇచ్చిండ్రట. ఇక చూడండి వీళ్ళ టెన్షన్ పాపం, ఎలాగా ఎలాగా అదే రోజు డెలివరీ కాకున్నా ఇబ్బందే, డెలివరీ కోసం హాస్పిటల్లో ఉన్న ఇబ్బందే, పరీక్ష రాయలేకపోతుంది అని ఈమె ఎలాగైనా నేను పరీక్ష రాయాలమ్మా అని ఈమెనేమో, వాళ్ళేమో నువ్వు టెన్షన్ పడకు మంచిగానే రాస్తావు అని ఆమెకు మనోధైర్యం ఇచ్చారట. అయితే అట్లా ఈమె 2 రోజుల ముందు 29వ తారీఖు పరీక్ష ఉంటే 27వ తారీఖు ఈమె డెలివరీ అయింది. చక్కగా పాప పుట్టింది. తర్వాత 2 రోజులకే ఈమె పరీక్ష రాయడానికి 250 కిలోమీటర్ల దూరం ప్రయాణం చేసి పరీక్షలు రాసింది ఆమె. రాసి చాలా మంచి మార్కులతోని పాస్ అయిపోయింది అనమాట. చూడండి, ఎంత అవకాశం అనేది ఎవరికైనా మనము కల్పించుకోవాలి మన శ్రద్ధాసక్తులతోని. ఎప్పుడైనా వదిలేయవచ్చు. ఏం పోతావమ్మా బాలెంతవు అని వాళ్ళు తల్లిదండ్రి అన్నా కానీ ఈమె రాయలేకపోయేది. మరి ఈమెకి ఈమె నేను అంతసేపు కూర్చోలేను, ఎలా రాస్తాను, ఇప్పుడు డెలివరీ అయ్యాను బాలెంతను అన్నా కానీ తనకున్న ఆసక్తి వల్ల అవన్నీ పక్కకు పెట్టేసి పచ్చి బాలెంత అంటాం కదా మనం, అట్లా ఆమె పరీక్షలు రాసి పాస్ అయ్యి లాయర్గా తన కెరీర్ ప్రారంభించింది. అతి త్వరలోనే ఈమె మహిళగా ఈమెకి జడ్జిగా నియమించబడింది. ఎందుకంటే వాళ్లకు ఆ అవకాశం ఉంటుంది ఎవరినైనా జడ్జిగా నియమించేది. కాబట్టి చిన్న వయసులోనే ఈమె జడ్జిగా అధికారం చేపట్టింది. అంటే చూడండి ఎంత గొప్ప విషయం. ఆమె ఎటువంటి పరిస్థితి నుంచి, అసలు స్కూల్ కూడా లేని గిరిజన ప్రాంతం, కొండల గుట్టల్లో పుట్టి ఒక చిన్న స్కూలు ఉన్న ఊరికి వచ్చి వివాహం చేసుకొని, వివాహమైనాక ప్రెగ్నెంట్ అయ్యి పాపం డెలివరీ టైం వచ్చి బాలెంతగా పరీక్షలు రాసి ఆమె జీవనంలో ఎంత పోరాడి గెలిచింది విజయవంతంగా. ఇప్పుడు ఎంత హాయిగా ఉంది. ఇప్పుడు మనం చెప్పుకుంటామండి, ఇప్పుడు ఏదైనా విజయం సాధించిన తర్వాత అందరూ చెప్తారు, అబ్బాయి ఈ అమ్మాయి జడ్జ్ అయింది, అలా అయింది, ఇలా అయింది అని. ఇప్పుడు వాళ్ళని అందరూ గుర్తిస్తారు. కానీ ఎప్పుడైతే వాళ్ళు ఆ కొండల గుట్టల ప్రాంతంలో ఉన్నప్పుడు ఎలా ఉన్నారో మనకు తెలుసా? మనము అవి గుర్తించాల్సింది. ఇప్పుడు జడ్జ్ అయింది విషయం కాదు, ఆ జడ్జి కావడానికి ముందు వాళ్ళు చేసిన కృషి ఏంటి, వాళ్ళు పడిన ఇబ్బందులు ఏంటి, అవన్నీ తెలుసుకోవాలి. ఇబ్బందులు లేకుండా ఎవ్వరు కూడా రెడీగా గోల్డెన్ స్పూన్తోని వచ్చి అన్నీ సాధించరండి. ఇప్పుడు ఎంతోమంది ఇప్పుడు నాయకులు కావచ్చు, ఆటగాళ్ళు కావచ్చు, ఐఏఎస్ ఆఫీసర్లు కావచ్చు, ఎంతమంది చెప్తారండి వాళ్ళ జీవితంలో చిన్నప్పుడు ఎన్ని కష్టాలు పడ్డాం, తినడానికి పైసలు లేక ఇబ్బంది పడ్డాము అని చెప్తూ ఉంటారు కదా. మరి అటువంటి స్థాయి నుంచి వాళ్ళు కృషి, పట్టుదల, మంచి భావంతో, మంచి ఆలోచనలతోని, చెడు అలవాట్లు చేసుకోకుండా వాళ్ళు ఒక సన్మార్గంలో ధర్మాన్ని పట్టుకొని నడవడం వల్ల ఈ స్థాయికి చేరి ఇప్పుడు 10 మందిలో పేరు తెచ్చుకున్నారు. మనకు తెలిసింది ఈ విషయం.
కాబట్టి మనము తెలుసుకోవాల్సింది, ఇప్పుడు అమ్మాయి జడ్జ్ అయింది, ఏదో అదృష్టం ఉంది కాలేదు, ఆమె కష్టపడింది, కష్టానికి ఆ దైవ సహకారం కూడా తోడైంది. మనం అదే చెప్తారు, మనం ఫలితము నేను నిజంగా జడ్జి కావాలి అనుకోలే, ఆమె చదువుకోవాలి అనుకునే ఆసక్తితోని చదువుకుంది, చదువుకుని ఏదో ఒకటి సాధించాలి అని ముందుకొచ్చింది. దానికి దైవ సహకారం తోడైంది, ఆమెకు ఇంత మంచి పొజిషను, ఆపర్చునిటీ ఇప్పుడు కలిగింది. అది మనం గమనించుకోవాలి. ప్రతి ఒక్కరు పిల్లలకు తెలియజేయాలి వాళ్ళలో ఉన్న టాలెంట్ను మనము, అయ్యో మా దగ్గర అంత డబ్బు లేదురా నిన్ను చదివించడానికి, ఏ ట్యూషన్ పెట్టాలా, ఎక్కడికి పంపించాలి, ఏ సార్ దగ్గరికి, అన్ని డబ్బులు అవుతాయి, ఇన్ని డబ్బులు అవుతాయి అని ముందు మనం డబ్బుల గురించి పిల్లలకు చెప్పొద్దు. వాళ్ళకి ట్యూషన్లు పెట్టాలన్న ఆలోచన ఉండొద్దు. వాళ్ళు కష్టపడుతూ ఉన్నప్పుడు మనం సహాయం చేయడానికి తోడుగా ఉండాలి. వాళ్ళు ఏది సాధించాలనుకుంటారో దాన్ని సాధించడానికి మనం హెల్ప్ చేయాలి. అంతేగాని వాళ్ళ తెలివితేటలు బయటికి రాకుండా ఎంతసేపు మనము ఆ కోచింగ్కి ఈ కోచింగ్కి పంపించు, ఈ ట్యూషన్కి పంపించు అంటే ఏమవుతుంది అంటే అన్నీ బట్టి చదువులే ఉంటాయి కానీ సొంత తెలివితేటలు ఉపయోగించే చదువులు రావు. అది మనం చేయాలి, పిల్లలకు ఎంకరేజ్ చేయాలి. సొంతగా చదువుకోవడం, అర్థం కాని విషయాలు తెలుసుకోవడం అనేది అలవాటు చేస్తే వాళ్ళు చక్కగా చదువుకుంటారు, పై స్థాయికి వస్తారు. వాళ్ళకి తెలుసుకోవాలనే ఆసక్తి కలిగించాలి మనం. అదండి, అందుకోసం ఈ వీడియో చేశాను. మీకు కూడా తప్పకుండా నచ్చే ఉంటుంది. ఆ అమ్మాయిని మనం అందరం కూడా మనస్ఫూర్తిగా దీవించాలి, ఇంకా పై స్థాయికి వెళ్ళాలి అని. ఆమె కృషి ఫలించింది కాబట్టి ఆమెకి అభినందనలు కూడా తెలుపుదాం. మరి తప్పకుండా మీరు లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఆమెకు అభినందనలు తెలిపిన వాళ్ళు అవుతారు. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.